మరి దేవుని లేఖనముల నుండి, పరిశుద్ధ గ్రంథముల నుండి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మను కనికరించమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చి, యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అని అడుగగా వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. చిన్న ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, కృపగలవాడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి ఈ మాటల ద్వారా మీ బిడ్డలతో మీరు మాట్లాడబోతున్నందుకు స్తోత్రం. మీ దాసుని బలపరచండి, ఆరోగ్యమనివ్వండి, శరీరంలో బలమనివ్వండి, శరీర బలహీనత నుండి విడిపించండి. నాతో మాతో మీరు మాట్లాడండి. పరిశుద్ధాత్మదేవ, మీ దాసుని మీ తండ్రి మీ సిలువ చాటున మరుగు చేసుకొని ప్రభా మీ బిడ్డలతోనూ నాతోనూ అర్థమైన రీతిలో మాట్లాడమని, మీ అభిషేకముతో నింపమని, నీ ఏడంతల ఆత్మతో ఎత్తి పట్టుకొని నడిపించమని, మీ దాసుని నోటిని బోరగా మీరు వాడుకొని మహిమ పొందమని ప్రభా ఈ మాటల ద్వారా అనేకులు మేలు పొందినట్లు, అనేకులకు ఓదార్పు, నెమ్మది, శాంతి, ప్రశాంతత కలుగునట్లు, అనేకులు హృదయాలు కదిలించబడినట్లు ప్రభు మీ కృప మీ హస్తమును చాపమని మీ దాసుని తండ్రి నన్ను తనమట్టుగా తగ్గించుకొని నిన్ను హెచ్చిస్తూ యేసు నామములో ప్రార్థించి ప్రారంభిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి ప్రియమైనటువంటి బిడ్డలారా, యేసు ప్రభు ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఇద్దరు గుడ్డివారు ఆయన దగ్గరికి వచ్చి, ప్రభు దగ్గరికి వచ్చి వారు అంటున్న మాట, యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డి వారు ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించమని కేకలు వేసిరి. అద్భుతకరమైనటువంటి మాట, కేకలు వేయటం, దేవుని సన్నిధిలో కేకలు వేయటం, దేవునికి వినబడేటట్టుగా కేకలు వేయడం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఆరో అధ్యాయంలో ప్రభు అంటాడు కదా, మీరు మనుషులకు కనబడాలని మీ భక్తిని తెలియచేయపోకండి, రహస్యమందు చూచుతున్న మీ తండ్రి వినున్నట్లుగా, దాన్ని అంగీకరించినట్లుగా, మెచ్చి మీకు ప్రతిఫలం ఇచ్చినట్లుగా ఆయన సన్నిధిలో మీ తలుపేసుకొని ప్రార్థన చేయాలని ప్రభు చెప్పారు. కానీ సృష్టికర్త అయినటువంటి ప్రభువే తండ్రి కుమారుడైన పరి ప్రియ కుమారుడైన యేసునాథుడి దగ్గరికి వెళ్ళి ఆ ఇద్దరు గుడ్డి వారు అద్భుతకరమైనటువంటి ప్రార్థన చేస్తున్నారు. దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించు. నిజమే, నేను దావీదు కుమారుడే, దావీదు వంశములో నుండి వచ్చినటువంటి దావీదు కుమారుడే.
ఈ దావీదు కుమారుడు దాటుకొని వెళ్ళేవాడు కాదు. భర్తమైనటువంటి గుడ్డి భిక్షకుడు రోడ్డు పక్కన కూర్చొని ఒక చోట అంటాడు, దావీదు కుమారుడా కనికరించి నాకు కనుదృష్టి దయచేయి ప్రభా, నన్ను దాటి వెళ్ళవద్దంటాడు. బైబిల్ అద్భుతకరంగా రాయబడిన మాట ఏంటంటే యేసు నిలిచి అనేటువంటి ఒక మాట. ఆమేన్, స్తోత్రం.
ఆమేన్.
దేవుడు నిలబడిపోయాడండి. ఒక పేదవాడి ప్రార్థన విని, ఒక దిక్కులేని వారి ప్రార్థన విని సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క మనసు చలించిపోయిందంటే నమ్మగలమా? నిజమే. ఈయన ప్రార్థన ఆలకించేవాడా, సర్వ శరీరులు మీ యొద్దకు వస్తారని వాక్యం సెలవిస్తుంది. అవును, నూట రెండవ కీర్తన పదిహేడవ వచనం అనుకుంటా. భక్తుడు అంటాడు కదా, ఆయన దిక్కులేని తన దరిద్రుల ప్రార్థనను నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు అనేటువంటి ఒక అద్భుతకరమైన మాట మనకు కనబడుతుంది.
వారి వైపు
నిజమే, దాటుకుని వెళ్ళే దేవుడు కాదు. ఇప్పుడే పాస్టర్ గారు మంచి పాట పాడారు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడా నన్ను విడిచిపెట్టకయ్యా అని.
నన్ను విడిచిపోకయా.
నిజమే, ఈయన విడిచిపెట్టే దేవుడు కాదు, మరిచిపోయే దేవుడు కాదు. ఈ సమాజంలో గుడ్డి వారికి, అనారోగ్యస్తులకి, కుష్ఠరోగులకి, ఆరోగ్యం బాగలేని వారికి ఈ సమాజంలో గుర్తింపు ఉండదు, గౌరవం ఉండదు. అందరూ హేళనగా చూస్తారు, అందరూ తక్కువ చేసి చూస్తారు. కానీ ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, మీరు కూడా అనారోగ్యాలతో ఉన్నారా? మీరు కూడా చాలా సమస్యలు ఉన్నారా? మనుషులకి చెప్పుకొని మనుషుల చేత ఎన్నో నిందలు పొంది ఎన్నో బాధలు అనుభవిస్తూ కృంగిపోయి ఉన్నారా? ఈ రోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మనుషులకి చెప్పటము వల్ల మనకు కలగవచ్చు, మేలు కలగవచ్చు, కలగకపోవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనని ప్రభు చెప్పారు యోహాను సువార్త. ఆయన దగ్గరికి వెళ్ళే ప్రతి ఒక్కరికి ఆయన సహాయం చేసే దేవుడని, ఆయన అడిగే ప్రతిదానికి జవాబిచ్చే దేవుడని వాక్యం సెలవిస్తుంది. నిజమే, మీరు ఏ సమస్యలు ఉన్నారో నాకు తెలియదు. ఈ గుడ్డి వారిలాగా మీరు ఏ బాధలో ఉన్నారో నాకు తెలియదు. ఈ గుడ్డి వారిలాగా ఆయనకు వినపడినట్లుగా మీరు ప్రార్థన చేయగలిగితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ నూతన మాసములు మీ కుటుంబములో శుభకార్యములు రభస జరుగును గాక అని ప్రార్థిస్తూ ఉన్నాను, దీవిస్తూ ఉన్నాను. పిల్లలు ఆశీర్వదించే దేవుడు, సహాయం చేసే దేవుడు పిల్లలు. నిజమే, దాటిపోకయ్యని కేకలు వేశారు. కేకలు వేయండి, దేవుని సన్నిధిలో కేకలు వేయండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు మనం చూసుకుంటే, కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి కేక వేసింది, దావీదు కుమారుడా యేసు కనికరించి నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుతున్నదని కేకలు వేసెను.
ఆమె ప్రయాసను చూసినటువంటి దేవుడు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనంలో, పదిహేనవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ వచనంలో, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు జరుగును గాక. Praise the lord.
హల్లెలూయా.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తాను. ఎస్, ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు. అందుకే ఈ మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో పిల్లరా కనికరించమని కేకలు వేస్తున్నారు. మనం కూడా కేకలు వేయాలి. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో దానియేలు గారు కూడా దేవుని సన్నిధిలో కేకలు వేస్తున్నారు. కేకలు వేస్తున్నప్పుడు దేవుడు ఆలకించి, దానియేలు నీవు బహుప్రియుడువు, నువ్వు చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి చేరి దేవుని దగ్గర నుంచి నాకు వర్తమానం వచ్చింది, నీకెళ్ళి చెప్పమని. నువ్వు బహు ప్రియుడువు, నువ్వు చేసిన ప్రార్థనలు దేవుని సన్నిధిలో చేరింది. మన దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. ఇంకా జవాబు ఇవ్వలేదని బాధపడుతున్నావేమో, ఇంకా జవాబు రాలేదని ఎదురు చూస్తున్నావేమో. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ప్రారంభంలోని జవాబు చూస్తా దేవుని మహిమపరుస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే ఇరవై ఎనిమిదవ వచనము, ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డి వారు ఆయన యొద్దకు వచ్చి, యేసు యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. నమ్మకం ఉండాలి. నమ్మకం, ప్రార్థన ఆలకించేవాడు నమ్మకం ఉందా? దేవుడు ప్రార్థనకి జవాబిచ్చేవాడు నమ్మకం ఉందా? దేవుడు చేసే ప్రతి ప్రార్థన ఆలకించే దేవుడిని నమ్ముతున్నావా? ఈరోజు దేవుడు మీతో కూడా మాట్లాడుతున్నాడు, నమ్ము. మార్తతో ప్రభు అంటాడు కదా, మార్తా నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని నేను నీతో చెప్పలేదా? నమ్మాలండి. నమ్మకం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యమని వాక్యం సెలవిస్తుంది కదా. రాహాబు అనేటువంటి తల్లి ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులు వస్తున్నప్పుడు ఎలాంటి అద్భుతాలు, యుద్ధాలు, విజయాలు, ఇశ్రాయేలీయుల మధ్యలో దేవుడు ఎలాంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసుకుంటూ వచ్చారు. నలభై సంవత్సరాల దేవుడు ఎలాంటి మహిమ కార్యాలు చేశారు. ఆ తల్లి విని హృదయం పగిలిపోయి రక్షించబడి దేవుని సన్నిధిలో నేటికి ఆమె ఇశ్రాయేలీయుల మధ్యలో నివసిస్తుందని వాక్యం సెలవిస్తుంది కదా. నమ్మాలి. ఆమె నమ్మింది. నీ దేవుడే నిజమైన దేవుడని నమ్ముతున్నా. నీ దేవుడు కాక నీ దేవుని ఎదుట ఎవరికి ధైర్యము చాలదు అని సాక్ష్యం ఇస్తుంది ఆ తల్లి. నమ్మింది ఈయనే నిజమైన దేవుడని. నమ్ముతున్నావా?
నిజమైన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముతున్నావా? మనం చేసే ప్రార్థనకి జవాబు ఇచ్చే దేవుడు అని నమ్ముతున్నావా? ప్రభు అడుగుతున్నాడు ఈ రాత్రి. నమ్మితే దేవుని మహిమను చూడబోతున్నా, నమ్మితే దేవుని కార్యాలను పొందుకోబోతున్నా. నమ్ముతున్నావా? ప్రవేశించిన తర్వాత గుడ్డివారు ఆయన ఎదురుకు వచ్చి, యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా అని వారిని అడగగా వారు అంటున్నారు, ఇరవై మూడో ఇరవై తొమ్మిది వచనంలో వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పింది. నమ్మితే దేవుని కార్యాలు మనం ఖచ్చితంగా చూస్తామండి. అందుకే దావీదు గారు అంటారు కదా, ఏ మనుషుడును నమ్మదగిన వాడు కాడని నేను అనుకుంటేనే అంటాడు నూట పదహారవ కీర్తనలో. ఏ మనుషులు నమ్మదగిన వారు కాదు, ఆయన ఒక్కడే నమ్మదగిన దేవుడు. ఆయన పేరు నజరేయుడు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన తప్పకుండా కార్యం చేస్తారు, నమ్మండి. ఇంతవరకు దేవుని సన్నిధిలో ప్రార్థించి, ఇంతకాలం దేవుని సన్నిధిలో కనిపెట్టి ఇంకా మేలు జరగలేదని నిస్పృహలో ఉన్నారేమో, నిరాశలో ఉన్నారేమో, నిస్పృహకు గురి అయి ఉన్నారేమో, నిరుత్సాహపడుతున్నారేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, పర్వ పర్వాలేదు, మనం సృష్టికర్త అయిన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం, ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు, తగిన సమయంలో మేలు చేస్తాడు. కానా అనేటువంటి విందులో ఊర్లో ఒక వివాహం జరిగినప్పుడు ఆ వివాహములో ద్రాక్షరసం అయిపోయింది. మరియమ్మ గారు వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్తుంది, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది అని. సమస్య ఎక్కడ వచ్చిందో, సమస్య ఎవరి దగ్గరికి తీసుకెళ్తే సమస్య పరిష్కారం దొరికిందో యేసు ప్రభు తల్లికి తెలిసినట్లుగా ఈ రాత్రి మీ సమస్యకు పరిష్కారం ఇచ్చే యేసు దగ్గరికి మీ సమస్యను మీరు తీసుకొని వస్తే ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
Hallelujah.
Late అవ్వచ్చేమో కానీ, ఆలస్యం అవుతుందేమో కానీ అద్భుతం ఖచ్చితంగా చేస్తారు. మార్తతో మరియమ్మతో యేసు ప్రభు వారు అంటారు కదా, అమ్మా నా సమయం ఇంకనూ రాలేదు. ఆయన సమయం వచ్చినప్పుడు ఏమైపోయింది? నీరు ద్రాక్ష రసముగా మారిపోయింది. ఆమేన్. మీ దుఃఖ దినములు సమాప్తములగును గాక, మీ వేదన, మీ కలత, మీ కన్నీరు, మీ దుఃఖము తొలగిపోవును గాక. దేవుడు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా నమ్మండి. దేవుని కార్యాలను ఖచ్చితంగా మనం చూస్తాం, దేవుని మహిమను ఖచ్చితంగా మనం చూస్తాం. అందుకే వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు జరుగును కలుగును గాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడిన. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. అది అంటే నమ్మకం ఉండాలి. మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం మనం. మనుషుల మీద మనం అనుకుంటాం వీళ్ళేదో చేస్తారు, వీళ్ళేదో చేస్తారు, వీళ్ళేదో చేస్తారని మనుషుల మీద ఆధారపడతాం. కానీ సహాయం చేసే దేవుని దగ్గరికి రాము.
యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయంలో అంటాడు కదా, నీకు సహాయం చేయ దేవుడును నేనే. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకండి, మీకు సహాయం చేసే దేవుడును నేనే. సహాయం చేస్తాడు ఆయన. నమ్మికొచ్చాలి. చాలా మందికి ఏంటంటే అప్పుడు అంటే ప్రార్థనకి వెళ్ళిన వెంటనే కార్యాలు జరిగిపోవాలి, దేవుని దగ్గరికి వెళ్ళిన వెంటనే అప్పులు తీరిపోవాలి, దేవుని దగ్గరికి వెళ్ళిన వెంటనే ఉద్యోగం వచ్చేసేయాలి, దేవుని దగ్గరికి వెళ్ళిన వెంటనే వివాహాలు జరిగిపోవాలి, దేవుని దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆకాశం నుండి డబ్బులు మూట కుమ్మరించబడాలి. ఇది కాదండి విశ్వాసం అంటే. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మన సమస్యలన్నీ డాక్టర్ గారికి, మన ప్రాబ్లం అన్ని డాక్టర్ గారి దగ్గర చెప్తాం. వెంటనే పరిష్కారం దొరుకుతుందా? డాక్టర్ గారు అంటారు కదా, కోర్స్ ఇస్తారు, ఇన్ని రోజులు ఇది వాడండి, క్రమంగా వాడండి అంటారా? ఆ తగ్గిపోయింది పోండి అని మంత్రాలు చేసి పంపిస్తారు డాక్టర్ గారు. దేవుని దగ్గరికి వెళ్తే ఆయన క్షణములు అద్భుతాలు చేసే దేవుడే. మేలు పొంది వెళ్ళిపోయే బ్యాచ్లు ఉంటారు. మేలు పొంది అవసరం తీరిపోయిన తర్వాత ప్రభుని మర్చిపోయేటువంటి వారు ఉంటారు. అలాంటి వారి జీవితంలో దేవుడు లేట్ చేస్తాడు, కానీ నిలిచి ఉండాలి. దావీదు గారు అంటాడు కదా, యాభై ఐదవ కీర్తన, దావీదు గారు అంటాడు, యెహోవా మందిరములో పచ్చని ఒలివ మొక్కల వలె నాటబడి ఉన్న, నాటబడినప్పుడే అభివృద్ధిలోనికి వస్తాం. సంఘంలో నాటబడినప్పుడే, వాక్యములో నాటబడినప్పుడే, విశ్వాసములో నాటబడినప్పుడే, ఆత్మీయతలో నాటబడినప్పుడే, అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరిచి ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఉన్నారు గనుకే అద్భుతాల ఆశ్చర్య కార్యాలు ఆది అపోస్తలుల ద్వారా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు జరిగించుచు వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మాలి, గుడ్డి వాళ్ళలాగా మనం కూడా నమ్మాలి. నమ్మారు, దేవుని మహిమను చూశారు. చూడండి, అక్కడ వారి కన్నులు తెరవబడిన అప్పుడు యేసు ఇది ఎవరికీ తెలియకుండా చూసుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. ముప్పై ఒకటి వచనం, అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తిని ప్రచురము చేశారు. చూసారా, చాలా మంది మర్చిపోతారు. తల్లి పాలు తాగి గుండెల మీద తన్ని వాళ్ళు చాలా మంది మేలు పొంది మర్చిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. సంఘాలలో సేవకుల ద్వారా మేలు పొందేవారు, దేవుని ద్వారా మేలు పొందిన వారు సంఘంలోనికి వచ్చి ఆదరించబడి, ఓదార్చబడి, మేలు పొంది, సేవకుల ద్వారా ఆదరించబడి, సేవకుల ద్వారా ధైర్యపరచబడి, సంఘం ద్వారా మేలు పొంది, సంఘం ద్వారా ఎన్నో ఉపకారాలు పొంది, ఆ సంఘంలో ఆ సంఘంలో సేవకుడు, సేవకురాలు, సంఘమంతా వారి కొరకు ప్రార్థిస్తారు, వాళ్ళ సమస్య కొరకు ప్రార్థిస్తారు. ఆకాశం ఉన్నటువంటి దేవుడు కనికరము గల దేవుడు, కనికరించి ప్రార్థన ఆలకించి జవాబిస్తారు.
కానీ మేలు పొందిన తర్వాత దేవుని మర్చిపోతారు, లేకపోతే సంఘంలోనే ఉంటారు. వారి వలన సంఘానికి దేవునికి ఉపయోగాలు ఉండవు. ఎందుకంటే నిష్ప్రయోజకులు. పోయిన వారమే మనం దేవుని వాక్యము నేర్చుకున్నాం అనుకుంటున్నా. అంజూరపు చెట్టు ఎక్కడ రాయబడిందో, నాటబడి ఉందంట? ద్రాక్ష తోటలో. ద్రాక్ష తోటలో ఉంది. ద్రాక్ష తోట అంటే ఏంటి? సంఘము. అంజూరపు చెట్టు ఎక్కడో ఉండి అంజూరపు చెట్టును తీసుకెళ్లి ద్రాక్ష తోటలో నాటాడు కనికరము కలిగినటువంటి యజమానుడు. ద్రాక్ష తోటలో నాటాడు, ద్రాక్ష తోటలో నాటాడండి. ఫలించవలసినటువంటి అంజూరపు చెట్టు పూత లేదు, కాయ లేదు పిల్లరా. ఈరోజు నీవు నేను మనము ఈ ప్రార్థన, ఈ మాట వింటున్నటువంటి నీవు నేను మనము దేవుని మందిరంలో వెళ్ళి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీవు, దేవుని సన్నిధిలో మేలు పొందిన నీవు, దేవుని సన్నిధానంలో మేలు పొందినటువంటి నీవు, కార్యాలు పొందిన నీవు దేవునికి మహిమకరంగా జీవిస్తున్నావా? దేవునికి మేలుకరంగా జీవిస్తున్నావా? దేవునికి సంతోషం కలిగేటట్టుగా నీ ఆత్మీయ జీవితం ఉందా సహోదరి? దేవునికి మహిమ కలిగేటట్టుగా నీ ఆత్మీయ జీవితం ఉందా? మేలు పొంది మర్చిపోయావా? కానీ గుడ్డివారు మేలు పొందారు. ప్రభు అంటున్నారు, నేను చేసిన మేలు ఎవరికి చెప్పకు సుమీ అని ఖండితముగా చెప్పారంట. అయినా వారు మర్చిపోయేటువంటి బ్యాచ్ కాదండి. వాళ్ళు మర్చిపోయేటువంటి కృతజ్ఞత లేనటువంటి వారు కారు. చాలా మంది ఉంటారు సంఘాలలో మేలు పొంది వెళ్ళిపోయే వాళ్ళు. మేలు పొంది సంఘంలో ఉంటూ కూడా వాళ్ళకు ప్రయోజనం లేకుండా, సంఘానికి ప్రయోజనం లేకుండా, దేవునికి ప్రయోజనం లేకుండా నిష్ప్రభ అంటే నిష్ప్రయోజనమైనటువంటి వారు ఉంటారు. ఒనేసిమును గురించి మాట్లాడుతూ పౌలు గారు అంటాడు కదా ఫిలేమోనుకు రాసిన పత్రికలో, ఒనేసిము మునుపు నిష్ప్రయోజకుడు, ఫిలేమోను ఇప్పుడు నీకును నాకును మన దేవునికి ప్రయోజనకరమైనటువంటి వాడు ఆయన. దేవునికి స్తోత్ర. ఒకప్పుడు మనం నిష్ప్రయోజకులమే, కానీ మనం ప్రయోజకులుగా మార్చబడాలి. అందుకే భక్తుడు అంటాడు కదా పిల్లరా, మీరు చీకటిలో ఉండేవారు, కానీ దేవుడు మిమ్మల్ని ఆ చీకటిలో ఉన్న మిమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం. వెలుగుమయముగా మనం ఉండాలి. యోహాను గారి గురించి ప్రభు చెప్తూ అంటారు కదా, మండుతూ ప్రకాశిస్తున్న దీపస్తంభం. మండుతూ ప్రకాశిస్తూ ఉండాలి కానీ ఆరిపోయే దీపాలుగా మనం ఉండకూడదు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, మేలు పొంది దేవుని సన్నిధిలో మేలు పొంది ఎన్నో కార్యాలు పొంది వెనకబడిపోయావా? ఏముందిలే, వెళ్తున్నా వస్తున్నా, మనకెందుకులే, మనం ఎందుకు చేయాలనుకుంటున్నావా? అలాగుంటే నువ్వు కృతజ్ఞత కలిగిన దానివి కాదు, కృతజ్ఞత గలవాడు కాదు. కృతజ్ఞత కలిగి జీవించు. దావీదు గారు అంటాడు నూట మూడవ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. నూట పదహారవ కీర్తనలో భక్తుడు అంటాడు కదా, యెహోవా నాకు చేసిన ఉపకారములకు నేను ఆయన ఏమిచ్చి చెల్లింతును, ఏమిచ్చి చెల్లింతును. రక్షణ పాత్రను చేత పట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తాను. రక్షణ పాత్ర, రక్షణ పాత్ర విలువైన పాత్ర. జీవితాంతం దేవుని కొరకు కృతజ్ఞత కలిగి నరకానికి వెళ్ళవలసిన వాళ్ళు కదా మనం, పరలోకానికి అర్హులు కాదుగా మనము. ప్రేమ స్వరూపి దయ కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన యేసు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా మనమందరము చీకటిలో ఉన్న మనలను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకొచ్చి నిత్య రాజ్యంలోనికి మనం చేరడానికి వెళ్ళడానికి దేవుడు కృపించారు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కృతజ్ఞత కలిగి జీవితం అండి. కృతజ్ఞత లేని వారుగా మనం ఉండకూడదండి. వారు వెళ్ళి అంటే ఆయన గురించి ఆ ప్రదేశమంతా, ఆ ప్రాంతమంతా, ఆ దేశమంతా ఆయన కీర్తిని ప్రచురణ చేసిరి. ప్రచురణ చేద్దాం. మేలు పొంది పక్కన ఉండేటువంటి బ్యాచ్ కాదండి దేవునికి ఇష్టమైన వారు. మేలు పొంది ఆయన కొరకు వెలిగినిచ్చేవారండి. అందుకే ఒక దైవజనుడు రాసి అంటాడు కదా, మగ్దలేనా వలె సమరయ స్త్రీ వలె సారెపతు స్త్రీ వలె యేసయ్యా నీకై బ్రతకాలని ఆశయా. ఎవరండి మగ్దలేని మరియా? పాపములో జీవిస్తూ, లోకములో జీవిస్తూ, శరీర సంబంధంగా జీవిస్తున్నటువంటి ఆమె ప్రభు దగ్గరికి వచ్చిందండి. కనికరము గల దేవుడు, ప్రేమ గల దేవుడు, దయగల దేవుడు ప్రేమించి ఆమె పాపాన్ని తొలగించి ఆమెకి క్రీస్తు దగ్గర చోటించి ఆమె పాపం నుండి విముక్తినిచ్చి పరిశుద్ధుల గుంపులో చేర్చాడండి. ఆమె బ్రతికినంత కాలము దేవుని మహిమ కొరకు బ్రతికిందండి. ఆమె చివరి శ్వాస కూడా క్రీస్తుని గురించి తలపోసుకుంటూనే ప్రభు సన్నిధికి చేరిందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమరయ స్త్రీ ఎవరండి? ఒక భయంకరమైనటువంటి శరీర సంబంధంగా జీవిస్తున్నటువంటి స్త్రీ కాదండి. ఆమె జీవితం కూడా ప్రభు మార్చాడు. అమ్మా, నీకు ఐదుగురు పెనిమిటిలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు కాడు అంటే ఆరుగురు.
ఆమె అంటుంది, చీ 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 చా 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 చా, నాకు ఒక్కసారి కూడా పెళ్లి కాలేదంటుంది ఆమె. ప్రభు అంటున్నాడు, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ వాడు కాడు. ఆ తల్లి తన జీవితాన్ని ఒప్పుకుంది, పాపాన్ని ఒప్పుకుంది, విడిచిపెట్టింది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో ఆమె కుండను విడిచిపెట్టింది, వెళ్ళి సువార్త ప్రకటించింది. ఆ సమరయులు అనేకులను క్రీస్తు తట్టు తిరిపింది. దేవునికి మహిమ కలుగును గాక. వెలిగించిందండి ఆ సమరయ. అనేక భయంకరమైన సమరయులంటే పాపముతో నిండి ఉన్నటువంటి వారు కాదండి. అనేకులను క్రీస్తు వెలుగుతో, యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిది వచనం సెలవిస్తుంది, నిజమైన వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆమేన్. సమరయ స్త్రీ వెలిగించింది, వెలిగించబడింది, అనేకులను వెలిగించింది. మనం ఎక్కడ ఉన్నా ఎలా ఉండాలంటే వెలుగై ఉండాలి మనం. స్తోత్ర. యేసయ్య నిజమైన వెలుగు, పెద్ద వెలుగు, మనం చిన్న వెలుగు. స్తోత్ర. ఎక్కడ ఉన్నా దేవునికి మహిమ కలిగేటట్టుగా మనం జీవించాలి. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో సమాధుల్లోను కొండల్లోను లోయలోను తిరుగుతూ సమాధులు వాసము చేస్తూ సంకెళ్ళతో తాళ్లతో కట్టిన దాన్ని తెంపి పడేసేవాడు. యేసు ప్రభు వెళ్ళి అతన్ని బాగు చేశారు, అతని జీవితాన్ని బాగు చేశారు, అతను ఉన్నటువంటి దెయ్యములన్నింటినీ తరిమేశారు. అతడు వస్త్రములు ధరించుకొని యోగా మార్కు సువార్త ఐదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ప్రభు అంటున్నాడు, అంతకుముందు దా నా దేవుని కుమారుడా, నాతో నీకేం పని, నా దగ్గరికి రావద్దు, నన్ను ఇబ్బంది పెట్టవద్దు అన్నవాడు. ఆయనలో ఉన్న దెయ్యాలను తరిమేసిన తర్వాత నీతోనే నేను ఉంటా, నీ వెంటే నేను ఉంటా, నీ మాట చాలయ్యా, నీ నీ చూపు చాలయ్యా, నీ సన్నిధి చాలయ్యా, నీ కొరకే జీవిస్తానన్నటువంటి స్థాయికి దిగొచ్చాడు. దేవునికి స్తోత్ర. ప్రభు అంటున్నాడు కదా, వద్దు, నువ్వు ఇక్కడ ఉండి నీ ఇంటికి వెళ్ళి సాక్షిగా ఉండు, సాక్ష్యార్థమై ఉండంటే అతడు వెళ్ళి ఆ దెకపొలి ప్రాంతం అంతా తిరిగి క్రీస్తు సువార్త ప్రకటించాడు. హల్లెలూయా. ఎంత గొప్ప కృతజ్ఞత కలిగిన వారు. ఈనాడు చాలా మంది మేలు పొంది దేవుని దగ్గరికి వచ్చి ఎన్నో మేలు పొందుతారు, కానీ వారి వల్ల దేవునికి ఏ సంతోషం ఉండదు, ఏ ఆనందం ఉండదు. ఈ రోజు అలాంటి బ్యాచ్ లో ఉన్నావేమో, అలాంటి గుంపులో ఉన్నావేమో, అలాంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, ఈ రోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. మగ్దలేని మరియలాగా, సమరయ స్త్రీలాగా, రెండు రాజుల గ్రంథము నాలుగవ వచనం ఎనిమిదవ వచనంలో గనురాలైన స్త్రీలాగా, మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయములో సారెపతు స్త్రీలాగా ఎందుకు ఈ రాత్రి ఉండకూడదని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఈ గుడ్డి వాళ్ళలాగా కృతజ్ఞత కలిగి మనం జీవిద్దాం. ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి కేకలు వేద్దాం. దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాలు పొందుదాం. దేవుడి మాటలను మీ హృదయంలో ఫలింపచేసి కృతజ్ఞత కలిగిన జీవితం కలిగి ప్రభు కొరకు ఫలించుదురుగాక.
అని ఆశీర్వదిస్తూ ఈ మాటలు ముగిస్తున్న. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడు. ఈ నూతన సంవత్సరంలో ఆగిపోయిన ప్రతి ఆశీర్వాదము, ఆగిపోయిన ప్రతి పని దేవుడు మీ జీవితంలో సంపూర్తి చేసి ముగించును గాక. ఆమేన్. తలలు ఉంచండి. రెండు మాటలు ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన గొప్ప నామాన్ని బట్టి నీకు స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ, నిజమే, గుడ్డి వారు మేలు పొంది వెళ్ళిపోలేదు, కానీ కృతజ్ఞత కలిగి నీ కొరకు సాక్షార్థమై జీవించినట్లుగా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క దేవుని పిల్లలు, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత కలిగి నీ కొరకు జీవిస్తూ, నీలో జీవిస్తూ, నీలో ఫలిస్తూ, నీ కొరకు ప్రజ్వరిల్లేటువంటి కృపను దయచే ఈ వాక్యం వాళ్ళ హృదయంలో పదిలపరిచి అనేకులకు ఆశీర్వాదకరముగా ఈ వాక్యాన్ని దీవించి మేలుతో నింపమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను, నీ సన్నిధిలో కూర్చొని మాటలను ప్రతి బిడ్డలను మీరు ఆశీర్వదించి మేలుతో నింపమని యేసు పేరుతోనే ఆశీర్వదిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మతో మీకును మీ కుటుంబాలకు తోడై ఉండి క్షేమకరముగా మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.